రెండు సార్లు అవకాశం ఇచ్చినాం. ఈసారి నువ్వు గెలవవు, ఈసారి నీకు ఓటేసే ప్రసక్తే లేదు.
మూడోసారి కూడా అట్లనే చేస్తారు సార్. అమ్మ
మేము మేము హిమాన్షిని ఈసారి మన అభ్యర్థిగా మంచిగా మంచిగా చేస్తాడని మాకు నమ్మకం అనిపిస్తుంది. నమస్కారం పెట్టు అందరికీ, నమస్కారం పెట్టు. ఈ హిమాన్షు చాలా మంచి చదువుకున్నాడు, పిహెచ్డి చేసిండు, విద్యార్థి నిరుద్యోగ సమస్యల మీద కొట్లాట చేసిండు, చాలా పోరాటం చేసిండు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండు, అందరికీ చాలా
భూమి అమ్ముతుంటే అది కూడా తీసి వాళ్ళకి ఇచ్చిండ్రు.
భూ అమ్ముతుంటే కూడా అందరికి పనిచేసిండు, తెలిసింది. చాలా పని చేస్తుండే నియోజకవర్గంలో అందరు పేదవాళ్ళకి అందరు కూడా పనిచేస్తున్నారని తెలిసింది. ఈయనని ఈసారి MLA
నీళ్ళు లేకపోయినా తెచ్చిస్తారు సార్.
నీళ్ళు కూడా తెచ్చిస్తుండా, మంచి పని, మంచిది.
అవును సార్.
మరి ఇట్లాంటి చదువుకున్న వాళ్ళకి మంచి వాళ్ళకి ఓటేయాలయ్యా. ఈయనకి ఓటేయండి, ఈ మనిషికి ఈయనకి ఓటేసి గెలిపియండి. నేను ఈయనను బలపరుస్తున్నాను ఈసారి, ఈయనను బలపరుస్తున్నా ఈసారి. ఈయన చదువుకుండు మంచిగా, ఉస్మానియా యూనివర్సిటీ అందరిలో పెద్ద పెద్ద ఉద్యోగ కొట్లాట చేసినటువంటి నిరుద్యోగి విద్యార్థి, మీ అందరి సమస్యలు తీరుస్తాడు. ఇక్కడ సమస్యలన్నీ తెలుసు. ఈ నేల మీద పుట్టిండు, ఈయనే పెరిగిండు కనుక ఈమెకి చాలా అవకాశాలు ఇచ్చినాం. ఈమె ఈ చాలు రెండు సార్లు, ఈసారి మాత్రం ఈయననే గెలిపియండి. నమస్కారం పెట్టు అందరికీ.
మా గారికి మా గారికి
సరే,
ఈ ఊళ్ళో కాకపోతే నేను ఇంకో ఊళ్ళో చేసుకుంటే ఏంది మాకు బాధ?
ఇట్లా గిట్లా ఉన్నారు కనుకనే మనం అక్కడ కూడా అక్కడ కూడా మా అభ్యర్థి ఉన్నాడు, అక్కడ కూడా మంచి అభ్యర్థి పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఆ ఊర్లో వేరే వాళ్ళకి వేస్తారు, నీకే కొత్త వాళ్ళకి వేయరు. అక్కడ వాళ్ళు మచ్చ
అక్కడ మంచోళ్ళు ఉన్నారు, అక్కడ మంచోళ్ళు ఉన్నారు
ఆన్నే మేము మద్దతు ఇస్తాం
మంచమ్మలకే వేస్తారు అక్కడ కూడా.
సార్.
బరాబర్. అక్కడ మంచి అభ్యర్థినే మనం నిలబెట్టుకుంటున్నాం, అలా సపోర్ట్ చేస్తాం.
నువ్వే
అక్కడ కూడా నువ్వు ఏడ పోటీ చేసినా నేను గెలవనీయం.
హిమాన్షు గారు సిమెంట్ వేస్తే రోడ్డు మీద అంతా జేసీబీ తెచ్చి కూల్పించారు సార్. మళ్ళా
మా రోడ్ మొత్తం వేయించింది సార్ నిన్ననే మా గల్లీకాయ.
మంచి బాగా చేసినావంటే ఈ మనిషి మంచి పేరు వస్తుంది, మంచి గుడ్డు. ఇటునే చెయ్యి, చేసి ఈసారి నా మద్దతు పూర్తి స్థాయి మద్దతు నేను బలపరుస్తున్నా. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుతోని నేను బలపరుస్తున్నా, నిజంగా నేనే బలపరుస్తున్నా. నేను గౌరవార్థంగా నా హిమాన్షి గారి నాయకత్వం వర్ధిల్లాలే. అందరూ కూడా హిమాన్షి కోటేయండి, చదువుకున్నాడు. అమ్మ MLA గారు లేండి ఒకసారి. సరే, నువ్వు చేసినంత వరకు నీ వల్ల కాలేదు కనుక ఇక ఈసారి మీకు మద్దతు ఇస్తలేం నీకు, ఓకేనా? అందరూ కూడా మీ ఓటుని మంచిగా మంచిగా వాడుకోండి. నాకు తెలిసి ఈ అభ్యర్థి మంచిగా చేస్తాడని నమ్ముతున్నా. ఈయన ఓటేసి గెలిపియండి, మంచిగా చదువుకున్నాడు, దొంగలను గెలిపియకండి, ఓకేనా? అందరు వెళ్ళండి, మీ అందరికీ న్యాయం చేపి చేస్తాడు. నేను కూడా చేయకపోతే ఈయనను కూడా తన్ని తరుముతాం మనం కూడా కదా.
పండు.
ఎప్పుడైనా అంతే, చేసిన వాళ్ళకే మనం ఓటేద్దాం. ఈసారి మంచిగా గెలిపిద్దాం, గెలిపించి మనం చేపించుకుందాం, ఓకేనా? రైట్, అందరు వెళ్ళండి. మీ అందరు కూడా ఓటును మంచిగా వాడుకోండి. మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా హామీ ఇస్తా ఉన్నాం, ఓకేనా? రైట్, అందరు కూడా సెలవు, నమస్కారం.
నమస్కారం.